అనాథ పిల్లలకు ఆశ్రయాన్ని కల్పిస్తూ ఆకలి తీరుస్తున్న ఎండి హెచ్డబ్ల్యూఎస్ అనాథ పిల్లల ఆశ్రమ నిర్వాహకులు అభినందనీయులని మంథని అర్బన్ బ్యాంక్ మేనేజర్ కోరవేని రమేష్, ప్రణవి దంపతులు అన్నారు. తమ కుమారుడు వర్ణిక పటేల్ పుట్టినరోజు సందర్భంగా మంగళవారం గోదావరిఖని గాంధీనగర్లోని ఎండిహెచ్డబ్ల్యూఎస్ బాలల సంరక్షణ కేంద్రాన్ని సందర్శించారు. ఆశ్రమంలోని అనాథ పిల్లల మధ్య కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఆశ్రమంలోని చిన్నారులకు 5,500 రూపాయల విలువ గల స్కూల్ బ్యాగులను ఉచితంగా అందజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా బ్యాంకు మేనేజర్ మాట్లాడుతూ తమ కుమారుడి పుట్టినరోజును అనాథ పిల్లల మధ్య వేడుకగా జరుపుకోవడం, ఆశ్రమంలోని చిన్నారులకు ఒకరోజు కడుపు నిండా అన్నం పెట్టే అవకాశం లభించడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. విధి వంచితులైన ఎంతమంది చిన్నారులను చేరదీసి వారికి అమ్మా నాన్నలు లేని లోటు తెలియకుండా పెంచి పెద్ద చేసి ప్రయోజకులుగా తీర్చిదిద్దుతున్న ఆశ్రమ నిర్వాహకులను అభినందించారు. ఈ ఆశ్రమానికి తమ వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందజేస్తామని పేర్కొన్నారు. తమ కుమారుని జన్మదినం సందర్భంగా నిస్సహాయులైన చిన్నారులకు రమేష్, ప్రణవి దంపతులు చేయూతను అందించడం అభినందనీయమని డివిజన్ నాయకులు కల్వల సంజీవ్ పేర్కొన్నారు.
ఈరోజు మిత్రుడు రమేష్, మంథని గోదావరి అర్బన్ బ్యాంక్ మేనేజర్ మరియు వాళ్ళ ప్రణవి దంపతుల కుమారుడు పరీక్షిత్ పటేల్ జన్మదినం సందర్భంగా ఈరోజు మన 20 డివిజన్లోని ఎండిహెచ్డబ్ల్యూ ఆశ్రమంలో పిల్లల మధ్యలో కేక్ కట్ చేసి బ్యాగులు పంపిణీ చేయడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నందుకు, ఎందుకంటే బర్త్డే అంటే ఇంటి మధ్యలో ఇంత వాతావరణంలో చేసుకుంటారు. కాకపోతే ఏంటంటే బయట కూడా మనం కూడా సొసైటీలో ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పేసి వాళ్ళ కుమారుని జన్మదినం సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం చేయడం ఎంతో మాకు చాలా సంతోషంగా ఉన్నది. కానీ మేము కూడా మా రమేష్ అన్న బ్రదర్ను అభినందిస్తున్నాం. ఎందుకంటే సమాజంలో మనం కూడా ఏదన్నా ఒక చిన్న సేవా కార్యక్రమం చేయాలని ఇంత మంచి ఆలోచనతోటి అది మా డివిజన్లో చేయడం చాలా అభినందనీయం. మా తరఫున కూడా వాళ్ళ కొడుకు జన్మదిన శుభాకాంక్షలు. మంచిగా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా ఆశ్రమం తరఫున, మా డివిజన్ తరఫున కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో బర్త్డే బాయ్ నానమ్మ, తాతయ్య లక్ష్మి రాయమల్లు, అమ్మమ్మ తాత శ్రీలత బాపయ్య, తాత సాంబయ్య భూదేవి, మామ ప్రణయ్, పిన్ని సామన్విత, బలరాం రెడ్డి, సంజీవ్, శ్రీధర్, ఆశ్రమ నిర్వాహకులు పెద్దపల్లి జిల్లా SC ST atrocity committee member Pochampally Rajaiah తదితరులతో పాటు ఆశ్రమ పిల్లలు పాల్గొన్నారు.